మన జీవితంలో డబ్బు ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కానీ ఎన్నోసార్లు మనం ఆర్థిక సమస్యలతో ఎదుర్కొంటాము. ఈ సమస్యలను అధిగమించడం ఎలా అంటే మనలోని ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఉంది. అందరికీ హాయ్, నా పేరు బాబు. నా జీవితం కూడా ఎన్నో ఆర్థిక సమస్యలతో నిండిపోయింది. కానీ వాటిని ఎదుర్కొని విజయవంతం అయిన నేను ఇప్పుడు మీకు కొన్ని సలహాలను చెప్పదలుచుకున్నాను. పదండి, మనమందరం భక్తిగా ముందుకు సాగుదాం. మొదట, డబ్బును ఎలా కష్టపడి సంపాదించాలో నేర్చుకోండి. ఇది చిట్ట చివరి అవసరం. మీరు చిన్న పనులు చేసినా సరే వారి నుంచి వచ్చిన డబ్బును ఆదా చేయడం ప్రారంభించండి. ద్వితీయంగా, నిరంతరం కొత్త విషయం నేర్చుకోండి. మనం కొత్త కొత్త విధానాలను అర్థం చేసుకోవాలి, మన పాత అలవాట్లను మార్చుకోవాలి. అందువల్ల ప్రతిరోజు కొంతసేపు నూతన విషయాలు నేర్చుకోవడానికి కేటాయించండి. ఇంకా ముఖ్యంగా మీ స్వంత వ్యాపారం ప్రారంభించండి. ఇది చిన్నదనా పెద్దదనా సంబంధం లేదు. మీకు నచ్చిన పనిని చేసేందుకు ప్రయత్నించండి. మనం చేస్తున్న పని మీద ప్రేమ ఉంటే దాన్ని విజయవంతంగా చేయగలము. నిజాయితీగా ప్రతిరోజు కష్టపడండి. మన లక్ష్యాన్ని సాధించడానికి కష్టపడకుండా మరో మార్గం లేదు. కష్టపడి పని చేస్తే ఎప్పటికైనా మనం విజయవంతం అవుతాము. కాబట్టి నా ప్రియమైన స్నేహితులారా, ఆర్థిక సమస్యలు మన జీవితంలో సమస్యలు మాత్రమే కాక మన విజయానికి పునాది. మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నా వారిని అధిగమించడం మీ చేతిలోనే ఉంది. ఎప్పటికీ ఆశావహంగా ఉండండి. మీరు సాధించగలిగేవి ఎంతో ఉన్నాయి. కష్టపడండి, సక్సెస్ అవ్వండి.